హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే సింపుల్గా వరలక్ష్మి అమ్మవారి కలసాన్ని అయితే తయారు చేయబోతున్నానండి. కొత్తగా చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ అమ్మవారి కలసాన్ని చాలా ఈజీగా చేయొచ్చు. పెద్ద హడావిడేం పడకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేయొచ్చు. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే ఆగస్టు 8వ తేదీన వచ్చిందండి. ఈ 2025 సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభం కావడంతో మనకి మూడో శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం పడింది. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం జరుపుకుంటాం కదా. ఇప్పుడైతే అమ్మవారి కలసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఆసనం ఏర్పరచుకొని ఆసనం కింద తమలపాకులు అయితే పెట్టుకోవాలి నాలుగు వైపులా కూడా. తర్వాత ఆసనం పైన పసుపుతో అయితే నిండుగా అయితే ఇలా పసుపు అంతా రాయాలండి నాలుగు వైపులా కూడాను. మన ఆసనం ఏది చెక్కపీట తీసుకున్నా పర్వాలేదు, ఇలా సిల్వర్ కోటెడ్ ఏదైనా సరే మనం ఒక ఆసనం అయితే తీసుకోవాలి. ఆసనం తీసుకొని పసుపు నిండుగా రాసి నాలుగు వైపులా బొట్లు అయితే ఇలా పెట్టుకోవాలండి. తర్వాత మిడిల్లో అమ్మవారికి ముగ్గు అనేది పెట్టుకోవాలన్నమాట. పద్మ ముగ్గు ఏదైనా లక్ష్మీదేవికి సంబంధించిన ముగ్గు పెట్టుకోవాలి. అది వరిపిండితో వేస్తే చాలా మంచిదండి. తర్వాత చూడండి, ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకోవాలి. ముగ్గు పెట్టుకున్నాక వీటి మధ్యలో మనం పసుపు కుంకుమతో అయితే డెకరేట్ చేసుకోవచ్చు. కానీ నేను మిడిల్లో అయితే పసుపు కుంకుమే పెడుతున్నానండి. చూడండి, వీలైతే అందులో కూడా మనం పసుపు కుంకుమతో అలంకరణ చేసుకోవచ్చు. తరువాత ఒక ఇత్తడి పళ్ళెం తీసుకోవాలండి. ఇత్తడి పళ్ళెం అందరింట్లో ఉంటుంది కదా. ఇలా మనం పద్మ ముగ్గు పైన అయితే పళ్ళెం పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసు నిండుగా బియ్యం తీసుకొని అమ్మవారిని కూర్చోబెడతాం కదా, కూర్చోపెట్టడానికి గ్లాస్ నిండుగా బియ్యం తీసుకొని ఇలా ఆ ప్లేట్లో అయితే వేసుకోవాలి. తర్వాత చెంబు, రాగి చెంబు అయినా ఇత్తడి చెంబు ఏదైనా సరే తీసుకొని ఇలా నాలుగు వైపులా కూడా బొట్లు అనేది పెట్టుకోవాలండి నిండుగా. చూడండి, చూపిస్తున్న విధంగా అయితే ఇలా అంతా బొట్లు పెట్టుకోవాలన్నమాట నిండుగా. తర్వాత ప్లేట్లో ఒక తమలపాకు వేసుకొని కలసం కోసం తయారు చేసిన చెంబుని ఆ తమలపాకు పైన పెట్టుకోవాలి. తర్వాత అందులో ఒక గ్లాస్ నింపుగా వాటర్ వేసుకొని అందులో పసుపు, కుంకుమ, ఇంకా అక్షింతలు, చిల్లర పైసలు అవన్నీ కూడా వేసి అవన్నీ కూడా అందులో వేయాలి. తర్వాత ఒక దారం తీసుకొని వైట్ దారం, దానికి 5 పోగులుగా చేసుకొని దానికి పసుపు అనేది రాయాలన్నమాట తోరణం కోసం. చూడండి, తమలపాకు తీసుకొని రౌండ్గా చుట్టి తర్వాత ఈ దారంకి మధ్యలో అయితే నాటు వేయాలి. చూడండి, చూపిస్తున్న విధంగా. తర్వాత అమ్మవారి చెంబుకని ఇలా కట్టుకోవాలన్నమాట. తర్వాత బొట్టు పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ నిండుగా పసుపు అంతా రాయాలండి. కొబ్బరికాయ తీసుకునేటప్పుడు ఒక వెడల్పుది పొడవుగా ఉన్నది కొబ్బరికాయ అయితే తీసుకోండి. కలసం పెడతాం కదా, కలసం నిండుగా కనిపిస్తుంది అనమాట కొంచెం పెద్దదైతే. చూడండి, పసుపు అంతా నిండుగా రాసాక అమ్మవారికి బొట్టు పెట్టాలన్నమాట. ఇలా చూడండి, పెద్ద కొబ్బరికాయ అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇది కొంచెం మీడియంగా ఉంది.
చూడండి, అమ్మవారి ఫేస్ కాబట్టి చాలా నిండుగా అయితే తయారు చేయాలి. ఇప్పుడు కలసంలో మామిడాకులు అయితే వేసుకోవాలండి. మామిడాకులు లేదంటే తమలపాకులైనా వేసుకోవచ్చు. తర్వాత మనం కొబ్బరికాయనైతే ఇలా పెట్టుకోవాలండి. కొబ్బరికాయ పెట్టుకున్నాక మనకి ఇవి నిల్చుంటాయి అన్నమాట. తమలపాకులైనా ఇక్కడ పెట్టుకోవచ్చు. కొద్ది సరిగ్గా సెట్ చేసుకోండి చూసుకొని. తర్వాత చూడండి, ఇక్కడ తర్వాత నేను ముగ్గు పెడుతున్నాను. ముందే పెట్టుకోవచ్చు, నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి తర్వాత పెడుతున్నాను. చూడండి, అమ్మవారికి ఎప్పుడైనా నిండుగా వరిపిండితో అయితే ముగ్గులు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో అయినా బయట గుమ్మంలో అయినా సరే మంచిగా ముగ్గులు పెట్టుకుంటే చాలా మంచిది. చూడండి, తర్వాత ఒక బ్లౌజ్ తీసుకొని, బ్లౌజ్ కలసంకి మనం పెట్టుకుంటాం కదా, బ్లౌజ్ తీసుకొని ఇలా అయితే రెడీ చేసుకోవాలి. కొత్తగా చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు అండి ఈ ప్రాసెస్. చూడండి, 1-2 సార్లు ట్రై చేస్తే మనకు వచ్చేస్తుంటుంది. అది బ్లౌజ్ పీస్ ఏ కలర్ అయినా పర్వాలేదండి, బ్లాక్ బ్లూ కాకుండా మనకి ఇంకే కలర్ తీసుకున్నా పర్వాలేదు. చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరికి తిప్పితే మనకి సెట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు మనం అమ్మవారికి పెట్టుకోవాలండి. ఇప్పుడు అమ్మవారిని తయారు చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అమ్మవారికి గాజులు అయితే వేసుకోవాలి. తర్వాత మిడిల్లో అయితే బొట్టు పెట్టుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా నేను కొద్దిగా క్రాస్గా కూర్చున్నాను, అందుకే కొంచెం సెట్ కావలేదు, తర్వాత చూసుకున్నాను. ముందుగా అయితే చందనం కుంకుమతో అయితే బొట్టు అయితే పెట్టుకోవాలండి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన చామంతి పువ్వు అయితే పెట్టాలి పైన. తర్వాత మనం ఏదో ఒక బంగారం అయితే కొంటాం కదండి, కాసు అయినా ఏదైనా సరే ఇలా మెడలో వేసుకుని తర్వాత పూలతో అయితే డెకరేట్ చేసుకోవాలి. చూడండి, లక్ష్మీదేవి అలంకార ప్రియురాలే. మనం ఎంత అలంకరణ చేసి అమ్మవారిని పూజిస్తే అంత సంతోషపడతారనమాట అమ్మవారు. అలాగే మనం వరలక్ష్మి వ్రతం జరుపుకునేటప్పుడు మనం కూడా అంతే నిండుగా అలంకరించుకొని పూజ చేయాలి. అప్పుడైతే అమ్మవారు తృప్తి చెందుతారు. శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా దేవాలయంలోనే కనిపిస్తుంటుంది కదండి. ఈ వ్రతం శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడైతే వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కదా. ఆ రోజు కుదరని వాళ్ళు మిగతా శుక్రవారాల్లో అయితే ఏ రోజైనా జరుపుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం చేసుకొని అమ్మవారి యొక్క దీవెనలు పొందడానికి అయితే ప్రతి ఒక్కరం కూడా ఆశపడుతుంటాం కదండి. ఆ అమ్మవారి కరుణ మన మీద ఉంది అంటే మనకు జీవితంలో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. ఈ రోజుల్లో సిరి సంపద అంటే డబ్బే కాదండి, ఆరోగ్యంగా ఉండడం కూడా సంపదనే. చూడండి, అమ్మవారు ఎంత నిండుగా కనిపిస్తున్నారో. లాస్ట్లో అన్నీ ఒకసారి చూసుకొని అంతా సర్దుకోండి. తర్వాత దీపం పెట్టుకోవటమే అండి. చూడండి, ఎంత నిండుగా అయితే అమ్మవారు కనిపిస్తున్నారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.